అండ్ డైరెక్టర్ చందు మొండేటి గారి కోసం చెప్పాలంటే, సాధారణంగా రైటర్ కథ ఇచ్చిన తర్వాత రైటర్ పని అయిపోద్ది, పక్కన పెట్టేస్తూ ఉంటారు. కానీ చందు గారు మాత్రం నన్ను పక్కన పెట్టలేదు, పక్కనే పెట్టుకున్నారు. ఇంకా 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 చెప్పాలంటే పక్కలోనే పెట్టేసుకున్నారు, అంత ఎంకరేజ్ చేశారు. And thank you sir, thank you. And Chaitanya గారి కోసం చెప్పాలంటే అన్న, ఈ మాటతో చెప్దాం అనుకుంటున్నాను. అందరూ అంటుంటారు కదా మన ఫ్యాన్స్ అందరూ, బంగారం బంగారం చైతు బాబు బంగారం అని. నేను దాన్ని బంగారం బంగారం అక్కినేని అభిమానులు బంగారం అని చెప్దాం అనుకుంటున్నాను అన్న. సో ఎందుకు అంటే ఫ్రమ్ డే వన్ నుంచి ఈ రోజు వరకు అక్కినేని అభిమానులు సపోర్ట్ కావచ్చు, వాళ్ళ ఎఫర్ట్స్ కావచ్చు, నేను ఎప్పటికీ మర్చిపోలేను. సో నాకు అందరికంటే, I mean మీకంటే ఫ్యాన్స్ ఎక్కువ అని నేను చెప్దాం అనుకుంటున్నాను. I'm very happy. And అలానే అరవింద్ సార్, బయట నా ఇంటర్వ్యూలో అక్కడ అడుగుతున్నారు, యాక్చువల్గా ఒక సినిమా అయిన తర్వాత అంత ఈజీగా గీతా ఆర్ట్స్ వదలరు కదా, ఏంటి నీ సంగతి అని అంటే నేను చెప్పాను, జీవితాంతం ఉంచేసుకున్న I'm happy. So జీవితాంతం వాళ్ళతో ట్రావెల్ చేయాలని హ్యాపీ అనే విషయం నేను చెప్పానండి. And thank you sir. And Sai Pallavi గారు, మీకు గుర్తుందో లేదో, యాక్చువల్లీ కోవిడ్ టైంలో, సో ఎవరూ బయటికి రాని టైం.
మన శ్రీకాకుళం గ్రాండ్ welcome చెప్పేద్దాం.
ప్రేక్షక అభిమానులకి, మీడియా మిత్రులకి, శ్రీకాకుళం ప్రజలందరికీ, ఈ ఫంక్షన్ ఇచ్చేసిన మీ అందరికీ నా నమస్కారం. శ్రీకాకుళం ప్రాంతంలో నుంచి ఒక కథ తీసుకుని ఆ కథ ఆధారంగా మేము ఒక సినిమా తీసి అది ఒక పెద్ద సినిమాగా మారి మేము దీన్ని ఆదరించిన అఖిలాంధ్ర ప్రజలకి నమస్సుమాంజలు ఈ ప్రాంతం నుంచి చెబుదాం. శ్రీకాకుళంలో ప్రారంభమైన మా ఈ సినిమా మీకు ఇక్కడికి వచ్చి కృతజ్ఞత చెప్పాలని చెప్పి మేము ఇక్కడికి వచ్చాం. మేమందరం మిమ్మల్ని చూసి వెళదామని. మంది ఇక్కడ కోడి రామ్మూర్తి గారి స్టేడియంలోంచి మనం ఈ ఫంక్షన్ చేసుకుంటున్నాం. వారి గొప్పతనం మొత్తం ఇండియా అంతా తెలుసు, కానీ వారిని ఇక్కడ తప్పనిసరిగా మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందువల్లంటే ఈ ప్రాంతంలో చాలా సంవత్సరాల క్రితం పుట్టి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆయన ఎన్నో కొత్త కొత్త విషయాలు, ఎన్నో ఛాలెంజ్లు చేసి ఆయన ఈ జిల్లాకి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చారు. నాకు ఆయన చరిత్ర చదివినప్పుడు ఇది ఒక వెబ్ సిరీస్గా తీయాలని చెప్పి కొంత స్టడీ చేశాము. నాకు ఆశ్చర్యపోయిన విషయాలు ఏంటంటే, అంత బాడీ బిల్డింగు, అంత అంటే రెండు కార్లను రెండు చేతులతో ఆపి పబ్లిక్లో నిరూపించుకున్న ఆయన, అంత శక్తివంతుడు ఆయన. ఆయన కేవలం శాకాహారి. అది ఒక పెద్ద మెసేజ్ అన్నమాట. అంటే శాకాహారం తింటూ కూడా అంతటి శక్తిని చూపించగలమని ఆయన నిరూపించారు. అటువంటి ఆయన కథని ఏనాటికైనా ఒక సినిమాగా కానీ వెబ్ సిరీస్గా కానీ చేయాలని తలుస్తున్నాం. అత్యద్భుతంగా నటించిన నాగచైతన్య గారికి, మీరన్న లేడీ సూపర్ స్టార్ సాయి పల్లవికి, వాళ్ళిద్దరిని బొమ్మలాట ఆడించినట్టు ఆడించిన మా డైరెక్టర్ చందు మొండేటి గారికి. చందు మొండేటి గారు అలా తెలియనట్టుగా అమాయకత్వంగా అలాగా ఉంటారు, కానీ ఆయన కలంలోంచి వచ్చే ప్రతి అక్షరం, ఆయన మేధస్సులోంచి వచ్చే ప్రతి షాటు మనల్ని ఇవాళ ఉర్రూ తొలగిస్తుంది. అటువంటి మేధస్సు కలిగిన ఆయన చాలా సైలెంట్గా, ఏమీ తెలియని అమాయకత్వంగా ఆయన కూర్చుని ఉంటారు. ఆయనకి ఈ స్టేజ్ పూర్వకంగా నేను సరదా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. Thank you sir, thank you very much. ఇలాగా ఇక్కడికి రాని వాళ్ళు మ్యూజిక్ డైరెక్టర్ దేవిప్రసాద్ గారు, ఎడిటర్ నవీన్ నూలి గారు, మా శ్యామ్ దత్ గారు కెమెరామ్యాన్ గారు, వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తాను. నేను ఎక్కువసేపు మాట్లాడడం కన్నా మీకు ఇష్టమైన నాగచైతన్య గారిని, సాయి పల్లవి గారిని ఇక్కడ పిలిచి మాట్లాడమంటే బాగుంటుంది.
మాట్లాడుతాను, ఇంకా ఇద్దరు ఉన్నారు, ఇంకా మాట్లాడిన తర్వాత వచ్చాను.
అమ్మ, దీని తర్వాత ఎవరిని పిలవబోతున్నావు నువ్వు?
సరే, మమ్మల్ని అందరినీ బొమ్మలాట ఆడిస్తున్న చందు మొండేటి గారిని రమ్మని మీ తరపున మీ ఫీజు కొంత నాకు ఇచ్చేయండి. చందు మొండేటి గారిని రమ్మని పిలుస్తున్నా.
సార్, అంతకంటే అదృష్టం. మన ముందుకి తీసుకొచ్చినటువంటి డైరెక్టర్ శ్రీ చందు మొండేటి గారికి హార్టీ welcome. And Thandel లాంటి బ్లాక్ బస్టర్ హిట్ ని మాకు అందించినందుకు thank you so much and hearty congratulations అండి.
అరవింద్ గారు, మీది కృతజ్ఞంలోనే ఆజ్యం పోసుకుంది. ఉత్తరాంధ్ర మీద కథ తీస్తే ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర అని లేకుండా మొత్తం అన్ని దిక్కులు దద్దరిల్లిపోతుంది. ఇప్పుడు నాకు అర్థమైంది. Thank you, thank you very much. మా అసలైన ఆడియన్స్ అదిగో అక్కడ ఉన్నారు, వెనక నుంచి మొదలవుతారు వాళ్ళు మా ఆడియన్స్. Thank you అండి, thank you very much. Lady super star, power star, మా పల్లవి మేడం. ఓకే చైతు గారు, thank you very much. నన్ను నమ్మి పల్లవి గారు ఒప్పుకుంటేనే అయిపోయిందండి సగం సినిమా. అర్థమైందండి, 50 రోజుల సినిమా పల్లవి గారు ఒప్పుకోవాలి, ఆ తర్వాత మిగతా 50 రోజులు మేము ఏం చేస్తాము. ఓకే, ఎనీవే, ఇలాంటి ఆర్టిస్టులు, ఇలాంటి క్యాస్ట్, ఇలాంటి క్రూ ఉంటే ఏ టెక్నీషియన్ అయినా, ఇలాంటి వాసు గారు లాంటి ప్రొడ్యూసరు, ఇలాంటి మనిషి మా వెనకాల ఉంటే ఎవరైనా ఇలాంటి సినిమా ఇంత క్వాలిటీగా తీస్తారండి. సో ఇదంతా ఒక కొలాబరేటివ్ టీమ్ ఎఫర్ట్. నన్ను వీళ్ళందరూ ముందుండి నడిపించారు, నాకు పేరు ఇచ్చారు. Thank you, thank you very much అండి.
బన్నీవాసు ఎక్కడున్నా ఇక్కడికి రావాలి. ఎక్కడ బన్నీవాసు? అయ్యా బన్నీవాసు అక్కడ ఎక్కడన్నా తప్పిపోయి ఉంటే మీరు వదిలిపెట్టండి, ఆయన్ని ఇక్కడికి పంపించండి.
సార్, మన శ్రీకాకుళం ప్రజలతో సెలబ్రేట్ చేస్తున్నట్టున్నారు ఆయన, స్టేజ్ ఎక్కకుండా వెనకాల ఎక్కడో. సో
హలో బన్నీవాసు గారు, మీ చెయ్యెత్తాలి ఇక్కడ, ఎక్కడున్నారు?
సార్, బన్నీవాసు గారు బయట ఉన్న చాలా మంది ఆడియన్స్ని లోపల తీసుకురావడానికి సర్వశక్తులు ప్రయత్నిస్తున్నారు సార్, ఆ పనిలో ఉన్నారు.
కానీ వాళ్ళందరూ కనపడుతున్నారు నాకు ఇక్కడికి. హలో.
సార్, బన్నీవాస్ గారు ఎక్కడున్నా కానీ స్టేజ్ దగ్గరికి రావాలండి. ఆయన వచ్చే లోపు మీరు సాయి పల్లవి గారికి ఇంట్రడక్షన్ ఇచ్చారా అండి, లేదంటే ర్యాగింగ్ చేస్తున్నారా? ర్యాగింగ్ చేస్తున్నారు కదండి, మీరు ఒకసారి స్టేజ్ మీదకి రావాలి. గట్టిగా చప్పట్లతో సాయి పల్లవి గారికి స్వాగతం పలకవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా.
ఈ మ్యూజిక్ వచ్చినప్పుడల్లా గుండెలు పిండేస్తుంది. సాయి పల్లవి గారు ఇంతకుముందు అన్నారు కదా, for every action there is an equal and opposite reaction. ఇప్పుడు మీరు కూడా ఇచ్చేయండి, మాకు చాలా సంతోషంగా ఉంటుంది.
అందరికీ నమస్కారం. అయ్యో, ఎంత బాగుందో మీ అందరినీ ఈరోజు చూసి చాలా సంతోషం. ఆ రోజు రామారావు గారు వచ్చారు కదా, అప్పుడు ఆ ఇంటర్వ్యూ చేసినప్పుడు చెప్పారు, మీ ఫిలిం సక్సెస్ అయినప్పుడు శ్రీకాకుళంకి రండి, మాతో పాటు సక్సెస్ మీట్ పెట్టండి అని చెప్పారా. ఆ రోజు నాకు ఒకే ఒక థాట్ ఉండేది, ఎలాగో ఈ ఫిల్మ్ బాగా రావాలి, మేము వచ్చి మీతో పాటు సెలబ్రేట్ చేయాలి అని. ఎందుకంటే తను కొన్ని మాటలు చెప్పారు మా గురించి, మా చేపలు చేసే వాళ్ళ గురించి. ఇప్పటి వరకు మూవీస్ చేయలేదు, సో మీరే చేశారు ఇదన్నీ. యాక్చువల్లీ నిజం చెప్పాలంటే వాళ్ళు లైఫ్లో అంత ఒక డ్రామా ఉంది, మేము ఇలా కూర్చొని రాస్తే కూడా ఆలోచించలేము ఎక్కడ.
మళ్ళీ వాళ్ళని గీతార్ట్స్లో ఫెలిసిటేట్ చేస్తాము డెఫినెట్గా. Thank you, thank you so much అండి అందరికీ.
అండ్ అలానే శ్రీకాకుళం ఇన్ఫ్లుయెన్సర్స్కి చాలా చాలా thanks.
So ఒక మంచి ఇనిషియేటివ్ పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా సో స్టేజ్ మీద అన్వీల్ చేయడం జరుగుతుంది. వన్స్ అగైన్ శ్రీకాకుళం పోలీస్ అందరికీ కూడా thank you so much for your immense support అండి. ఈ కార్యక్రమం ఇవాళ ఇంత సజావుగా సాగింది అంటే ఎటువంటి ఇంటరప్షన్ లేకుండా we definitely have to thank Uttara.